ఎల్ఐసి కర్నూలు బ్రాంచ్ 30వ వార్షికోత్సవ వేడుకలను మంగళవారం అధికారులు, సిబ్బంది కేక్ కట్ చేసి అట్టహాసంగా జరుపుకున్నారు. ఈ వేడుకలకు రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భారతీయ జీవిత బీమా సంస్థ కుటుంబంలో తమ కుటుంబం నుంచి ఒకరు సభ్యులుగా కావడం సంతోషంగా ఉందన్నారు. అనంతరం కడప సీనియర్ డివిజనల్ మేనేజర్ రవికుమార్ మాట్లాడుతూ, దేశంలో అగ్రగామిగా భారతీయ జీవిత బీమా సంస్థ తన స్థానాన్ని పదిలం చేసుకుంటూ ప్రజల అవసరాలకు అనుగుణంగా తన పంతా మార్చుకుంటూ ముందుకెళ్తుందన్నారు. 2025 జనవరి 20 రోజున దేశవ్యాప్తంగా 5.88 లక్షల పైచిలుకు పాలసీలను 24 గంటలు సేకరించి LIC Guinness Book of World Record సాధించారన్నారు. అందులో కర్నూలు బ్రాంచ్ కృషి కూడా ఉందని ఈ సందర్భంగా అధికారులకు, ఎల్ఐసి ఏజెంట్లకు ఆయన అభినందనలు తెలిపారు.
ఈ భవనంలో వ్యాపార కార్యకలాపాల ద్వారా ఎల్ఐసి ఎంతో సంపద సృష్టించిందని, జీవిత బీమా తీసుకున్న ఎంతో మంది కుటుంబాల్లోనూ వెలుగులు నింపిందన్నారు. వ్యాపార అభివృద్ధిలో కర్నూలు బ్రాంచ్ అగ్రగామిగా నిలుస్తుందన్న ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో senior chief manager IV Ekantharao, sales manager Ramakrishna, manager Ramudu తదితరులు పాల్గొన్నారు.
30 glorious years and many more to come.
Sir, చూడండి.
శుభోదయం మిత్రులారా, ఈనాటి 30 సంవత్సరాలు life insurance corporation Kurnool branch సొంత భవనం నిర్మాణం పూర్తి చేసుకున్న 30 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనందరినీ కూడా ఉద్దేశించి శుభాకాంక్షలు తెలియజేయడానికి, వారి సందేశం ఇవ్వడానికి చేసినటువంటి టీజీ భరత్ గారు, రియల్ గా it is a proud of Kurnool. Kurnool ముద్దు బిడ్డ. ఒక విధంగా కనుక చెప్పాలి అంటే మరి వారు మన ప్రపంచంలోనే కాకుండా భారతదేశంలో కూడా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో చేయడానికి మరి వారు సాయశక్తులా కృషి చేస్తున్నారు. వారికి ఈ సందర్భంగా మరి నా యొక్క అభినందనలు, శుభానందనలు, నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజు కర్నూలులో ఈ బ్రాంచ్ ప్రారంభించి 30 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా విచ్చేసినట్టు మీ అందరికీ కూడా మరొకసారి స్వాగతం పలుకుతూ, సార్, భారతీయ జీవిత బీమా సంస్థ ప్రపంచంలోనే అత్యధికంగా పాలసీలు సేకరిస్తూ ఈ రోజున కడప డివిజన్ కూడా
30 సంవత్సరాల వార్షికోత్సవ సందర్భంగా విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు శ్రీ టీజీ భరత్ గారికి కర్నూలు బ్రాంచ్ యూనిట్ తరఫున సాదరంగా ఆహ్వానిస్తున్నాము. కర్నూలు బ్రాంచ్ తరఫున ఒక చిన్న సత్కారము, మెమెంటోలు సార్కు సుధాకర్ శెట్టి గారు అందజేస్తున్నారు.
ఈ సందర్భంగా దయచేసి అందరూ కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాను. దయచేసి అందరూ మీకు కేటాయించినటువంటి సీట్లో కూర్చొని సహకరించవలసిందిగా కోరుతున్నాం. జ్యోతి ప్రజ్వలనతో మన యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటాం.
సొంత భవనం 30 సంవత్సరాలు, 3 దశాబ్దాలు పూర్తి చేసుకుని 4 ఈరోజు ఉదయం బయలుదేరేటప్పుడు మన మార్కెటింగ్ మేనేజర్ గారు మీ బ్రాంచ్కి వెళ్తున్నామని చెప్పని అన్నారు. ఏమన్నారు? మీ బ్రాంచ్కి అని చెప్పి. సో ఎందుకనంటే ఈ రోజు ఇక్కడ వాతావరణం కనుక చూస్తుంటే సొంత ఇంట్లో
భారతదేశంలో తన యొక్క సుస్థిరమైనటువంటి స్థానాన్ని పదిలపరుచుకుంటూ ప్రజల అవసరాలకు అనుగుణంగా కాలమాన పరిస్థితులకు అనుగుణంగా తన తందాన్ని మార్చుకుంటూ ముందుకు వెళ్తూ ఉంది. మిత్రులారా, గత ఆర్థిక సంవత్సరంలో 21/1/2025 నాడున ఒకే ఒక్క రోజు భారతదేశం మొత్తం మీద 5,88,107 పాలసీలు చేస్తూ ప్రపంచంలోనే ఒక రికార్డు సృష్టించు 24 గంటల్లో అత్యధికమైన పాలసీలు సేకరించు గిన్నిస్ వరల్డ్ రికార్డులో రికగ్నిషన్ పొంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఏజెంట్ మిత్రులందరికీ కూడా మా యొక్క అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ ఈ రికార్డు అనేది మరి నెలకొల్పడంలో పాత్రధారులైనటువంటి పాలసీ హోల్డర్స్ అందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. భారతీయ జీవిత బీమా సంస్థ కాలమాన పరిస్థితులకు అనుగుణంగా రకరకాల పథకాలను ప్రవేశపెడుతూ గత రీసెంట్గా నవజీవన్ శ్రీ అన్న పథకాన్ని ప్రవేశపెట్టింది. గతంలో అంటే భిన్నంగా ఈ పథకంలో చెల్లించిన ప్రీమియంపై వడ్డీ అనేది చెల్లించడం అనేది దీనిలో ఉన్న ప్రత్యేకత. ఇప్పటి వరకు కూడా భారతీయ జీవిత బీమా సంస్థలో పాలసీ హోల్డర్స్కు బీమా మొత్తంపై గ్యారంటీడ్ ఎడిషన్స్ బోనస్ రూపంలోనే ఇవ్వటం జరుగుద్ది. కానీ ఈ నవజీవన్ శ్రీ పథకంలో 912 అని చెప్పి ఈ పథకంలో భారతీయ జీవన సంస్థ మొట్టమొదటిసారిగా చెల్లించిన ప్రీమియంపై వడ్డీ అనేది కాలపరిమితి వరకు కూడా గ్యారంటీ ఇవ్వటం అనేది దీంట్లో ఉన్నటువంటి అదేవిధంగా ఎగ్జిస్టింగ్ పాలసీ హోల్డర్స్కి అదనపు ఇన్సెంటివ్ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇది కూడా చాలా శుభపరిమాణము. ఈ రోజున జీవన్ ఉత్సవ్, అమృత బాల లాంటి పథకాలను ప్రవేశపెడుతూ అదేవిధంగా బీమాతో పాటుగా ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ఇదేంటంటే వృద్ధులకు కూడా ఆదాయం ఉండాలి అని చెప్పి ఒక ఉద్దేశంతో మరి గతంలో ఒక సామెత నాకు గుర్తొస్తూ ఉంటుంది. ఏమిటి అంటే కనుక వృద్ధాప్యంలో కనుక ఆదాయం లేకపోతే సొంత ఇంట్లోనే పరాయి వాళ్ళం అవుతూ ఉంటాయి. అటువంటి దాన్ని ఎదుర్కోవటం కోసం భారతీయ జీవిత సంస్థ స్మార్ట్ పెన్షన్ ప్లస్, జీవన అక్షయ, జీవన శాంతి లాంటి పథకాలను ప్రవేశపెడుతూ ప్రజల్ని ప్రోత్సహించు పొదుపుతో పాటుగా రక్షణ కూడా కలగజేయటం అనేది ఈ పథకాల్లో ఉన్న ప్రత్యేకత. కర్నూలు బ్రాంచి మరి నిన్న ఈ రోజున అత్యధికమైనటువంటి వ్యాపారం చేస్తూ అందరి యొక్క కృషితో ముందుకు వెళ్తూ ఉంది, ప్రగతి పదంలో పయనిస్తూ ఉంది. మీ ఈ సమావేశంకి చేసినటువంటి అందరికీ కూడా నా యొక్క అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. GKRV Ravikumar, senior division.
అవసరాన్ని అందిపుచ్చుకొని ఈ 30 సంవత్సరాలు పూర్తి, 30 సంవత్సరాలు అంటే ఈ 30 సంవత్సరాల్లో ఎన్నో రికార్డులు సృష్టించే నూతన వ్యాపారంలో ఎంతోమంది జీవితాలకి జీవిత బీమా సౌకర్యాన్ని కల్పించి, ఈరోజు అట్లాగే ఎంతోమంది ఏజెంట్ మిత్రులకు ఉపాధి కల్పించి, ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో ఈ బిల్డింగ్లో ఎంతో సంపద కూడా సృష్టించింది. సో ఎల్ఐసి సంపదతో పాటుగా రక్షణ కూడా కలిగించింది. ఎన్నో కుటుంబాలు ఈరోజు జీవిత బీమా అవసరాన్ని అందిపుచ్చుకొని అభివృద్ధిలోకి వచ్చిన సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. సో ఈ సంస్థ మా ఏజెంట్ మిత్రులందరికీ కూడా, తర్వాత స్టాఫ్కి, తర్వాత పాలసీదారులందరికీ కూడా ఈ సందర్భంగా మేము అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సో ఇంకా ఎన్నో ఇలాంటి చేసుకొని ఇంకా వృద్ధిలోకి రావాలని మనసారా కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నా పేరు శ్యామ్ సుందర్రావు, మార్కెటింగ్ మేనేజర్.